లాలి.
బీసీల ఐక్యత.
వారికి రండి, కావాలి సైడ్కి రండి.
సైడ్ కృష్ణ నాయకత్వం ఆర్.
ఏ సైడ్కి రండి మీరు లీడర్లు. వర్ధిల్లాలి.
కృష్ణ నాయకత్వం సైడ్ ముందు అసలుకి ఆర్.
వర్ధిల్లాలి.
కృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జోహార్ జ్యోతిరావు పూలే.
జోహార్ జ్యోతిరావు పూలే.
జోహార్ జ్యోతిరావు పూలే.
జోహార్ జ్యోతిరావు పూలే.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్.
జాతీయ బీసీ సంక్షేమ సంఘము జాతీయ అధ్యక్షుడు ఆర్. కృష్ణయ్యపై కోన గురువయ్య యాదవ్ అనకాపల్లి నుంచి విమర్శిస్తూ మీడియాలో మాట్లాడారు. ఆయన ఒక ఊసరు వెళ్ళి మోసాలు నేరాలు చేశాడు, ఇల్లు లేని వ్యక్తి, చిల్లర పనులు చేస్తున్నాడని చాలా అసహ్యంగా మాట్లాడుతూ మరి వివరించారు. ఆయన అయ్యప్ప మాలలో ఉండి ఆ విధంగా మాట్లాడారు. మాకు అయ్యప్ప అంటే కూడా చాలా గౌరవం ఉంది, అట్లాంటి భక్తి ఉంది. అట్లాంటి వ్యక్తి ఆ డ్రెస్ వేసుకొని ఈ విధంగా ఆర్. కృష్ణయ్య గురించి విమర్శించడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాము. ఆర్. కృష్ణయ్య ఎప్పుడూ ఊసరవెల్లి కాదు. బీసీల యొక్క హక్కులు, వారి యొక్క సంక్షేమ పథకాలు, విద్యార్థుల సంక్షేమ పథకాలు, యువకుల యొక్క సంక్షేమ పథకాలు, చట్టసభల్లో రిజర్వేషన్ల కోసమని, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసమని నిరంతరం ఆంధ్రప్రదేశ్లో పోరాడిన వ్యక్తి ఆర్. కృష్ణయ్య. ఆర్. కృష్ణయ్య వలన వందలాది రెసిడెన్షియల్ స్కూళ్ళు అయితేనేమి, వందలాది బీసీ హాస్టళ్ళు అయితేనేమి, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశ్రమాలు అయితేనేమి, ఎన్నో గురుకులాలు కూడా ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడ్డాయి. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు బీసీలకు ఆంధ్రప్రదేశ్లో అమలు పరచబడి ఈరోజు 39,000 కోట్ల రూపాయలు బడ్జెట్ను రిలీజ్ చేసుకునే స్థాయికి బీసీ సంక్షేమ సంఘము, జాతీయ బీసీ సంక్షేమ సంఘము కృషి ఫలితంగా ఏర్పడిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకసారి వైఎస్ఆర్సిపి మరి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి రాజ్యసభ సభ్యత్వాన్ని సభ్యుడిగా ఎంపిక చేశాడు. మరి ఆ విధంగా ఎంపిక చేయడాన్ని ప్రోత్సహించిన ఈరోజు విమర్శిస్తున్న వ్యక్తులే మరి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి బీసీల ప్రయోజనాల కోసమని బీజేపీలో జాయిన్ అయితే ఈరోజు ఈ విధంగా విమర్శించడం తప్పు అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే బీసీల హక్కుల కోసమని, ప్రయోజనాల కోసమని నిరంతరాయంగా కృషి చేస్తున్న ఆయనకు ఈ విధంగా విమర్శించడాన్ని మేము పూర్తిగా బాధతో ఈ విధంగా తెలియజేస్తున్నాము. ఆయన కోన గురువయ్య యాదవ్ అనకాపల్లిలో ఉన్న వ్యక్తి. ఆయన ఏ రోజు బీసీ సంఘాల్లో పనిచేయలేదు. ఆర్ పార్టీలే ఎంపర్లాడాయి కానీ టికెట్లు ఇవ్వడానికి ఆర్ కృష్ణయ్య ఏ రోజు పార్టీల దగ్గరికి వెళ్ళలేదు. ఆర్ కృష్ణయ్య కోసమని పార్టీలన్నీ వెంపర్లాడాయి. టీడీపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, వైఎస్ఆర్సీపీ అయితేనేమి, అన్నీ కూడా అన్ని పార్టీలు ఆర్ కృష్ణయ్య యొక్క కృషికి మెచ్చి ఆయన యొక్క కమిట్మెంట్ను మరి ఈ సందర్భంగా గమనించి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆయనకు అవకాశాన్ని కల్పించాయే కానీ జాతిని తాకట్టు పెట్టేంత వ్యక్తి కాదు ఆర్ కృష్ణయ్య. ఆయన పూర్తి బీసీలకు ఆయన పేరు వింటేనే బీసీల యొక్క యువకుల యొక్క రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అట్లాంటి యొక్క కృషికి మరి ఈరోజు విమర్శిస్తున్నారంటే మేము చాలా బాధను తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏ బీసీ అయినా కానీ ఆర్ కృష్ణయ్యని విమర్శించేటప్పుడు కొంత జాగ్రత్తగా ఆలోచించి విమర్శించాల్సిందిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.